రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్‌పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తక్షణం మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం ఏర్పాటు చేసి నిరసన ధర్నా చేపట్టిన వామపక్ష నాయకులు. వారు మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్‌పై అత్యున్నత స్థానమైన పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తక్షణమే జాతికి క్షమాపణ చెబుతూ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
రాజీనామా చేయాలి. Amit Shah down down.
కాపాడండి భారత రాజ్యాంగాన్ని.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. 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 కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా డౌన్ డౌన్. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఆ దేవుడు, ఆ దేవుడు అంబేద్కర్, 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 ఆ దేవుడు, ఆ దేవుడు, ఆ దేవుడు, ఆ దేవుడు, అంబేద్కర్, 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 ఆ దేవుడు, ఆ దేవుడు. రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి.
రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు. రాజీనామా చేయాలి వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు. రాజీనామా చేయాలి వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు. రాజీనామా చేయాలి వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు. రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు. రాజీనామా చేయాలి వెంటనే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు. రాజీనామా చేయాలి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు.
భారతదేశంలో బలహీన వర్గాలు, బడుగు వర్గాలు ఈరోజు కోట్లాది మంది ఉన్నారు. అంబేద్కర్ సాక్షిగా, ఈరోజు పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్కి అవమానం చేసినటువంటి, అవమానంగా మాట్లాడినటువంటి అమిత్ షాని వెంటనే పార్లమెంట్ నుంచి బహిష్కరించాలని, అంబేద్కర్ అనేక రకాలుగా భారత రాజ్యాంగం నిర్మాతగా ఉన్నటువంటి ఆయన్ని పార్లమెంట్లో హీనంగా మాట్లాడినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా 10 వామపక్ష పార్టీలు, దళిత సంఘాలు దేశవ్యాప్తంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా కాళహస్తిలో ఇక్కడ ఉన్నటువంటి వామపక్షాలంతా కూడా సిపిఎం, సిపిఐ తదితర సంఘాలు, దళిత సంఘాలు ఈరోజు ఈ యొక్క అమిత్ షా వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు మేము సిపిఎం పార్టీగా చెప్తా ఉన్నాము, భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని గత ఎన్నికల ప్రచారంలో ఈ అమిత్ షా ఆ రోజు ప్రచారంలో చెప్పాడు. ఈరోజు అదే చేస్తా ఉన్నాడు. అగ్రవర్ణాలు ఈరోజు ఆ యొక్క బలహీన వర్గాల పైన పెత్తనం చెలాయించేటువంటి విధానము, ముఖ్యంగా మనువర్గం మనుధర్మ శాస్త్రాన్ని భారతదేశంలో తీసుకురావడం కోసం భారత రాజ్యాంగం ఈరోజు ప్రమాదంలో పడతా ఉంది. దీన్ని కాపాడుకోవడం కోసం దేశ లౌకికవాదులందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
భారతదేశ వ్యాప్తంగా కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పేసి అని వామపక్ష పార్టీలు అయినటువంటి సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీస్ అన్ని కూడా నిరసన ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. సాక్షాత్తు పార్లమెంట్ లో హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు డాక్టర్ అంబేద్కర్ మీరు ఎంతసేపు ఉన్నా అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పేసి అని స్మరణిస్తారు, కానీ దేవుణ్ణి గాన స్మరణిస్తే మీరు స్వర్గానికి మీకు బాధ్యులై దేవుడు తోడొస్తాడు అని చెప్పేసి అని అవమానంగా మాట్లాడిన దాన్ని సిపిఐ, సిపిఎంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ రాజ్యాంగాన్ని నిర్మాత, రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి, ఇవాళ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఈ భారతదేశంలో అనేకమైనటువంటి ఉద్యోగాలు కావచ్చు, అనేకమైనటువంటి చట్టాలు కావచ్చు, అనేకమైనటువంటి అంశాలపైన అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మాణం చేశాడు. అలాంటి వ్యక్తిని అవమానపరచడం సిపిఐ, సిపిఎంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈవేళ సాక్షాత్తు పార్లమెంట్లో ఆ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగం పేరుతో 117 మంది పైబడి ఎంపీలు ఉన్నారు. మరి అలాంటి పార్లమెంట్లో అవమానంగా వ్యాఖ్యలు చేసినప్పుడు కనీసం ఆ అంబేద్కర్ గారు ఏదైతే చట్టాన్ని అమలు చేసి ఎంపీలు అయినారో వాళ్ళు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే ఇది బీజేపీ కాళ్ల కాడ వీళ్ళందరూ ఉండారని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం. బీజేపీ ఏడ మాట్లాడితే మన పైన కేసులు పెడతారేమో అని చెప్పేస్తున్నటువంటి ఆలోచనతో ఉన్నారు. తక్షణమే రాష్ట్రపతి గారు జోక్యం చేసుకొని ఈవేళ ఉన్నటువంటి అమిత్ షాని రాజీనామా చేపించాలి. ఆయన పార్టీ నుండి కూడా సస్పెండ్ చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పేసి అని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా ఇవాళ మానవహారాలు, నిరసన ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం.